హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఎప్పటిలాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయే ఉంటుంది కదండి. ఈ గోరింటాకు అనేది మనం రెండే రెండు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. ఇంకా 1 అవర్ తర్వాత డార్క్ కలర్లోకి వస్తుందండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక అలానే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇలాగా ఒక బౌల్ని తీసుకోండి, అందులోకి 2 స్పూన్ల వరకు పంచదారనైతే యాడ్ చేసేసుకోండి. ఇక అందులోకి నెక్స్ట్ వచ్చేసి ఇంగ్రీడియంట్ బూస్ట్ అండి. మనం బూస్ట్తో ఈ గోరింటాక్ని తయారు చేస్తున్నాం. ఇలాగా ఒక ప్యాకెట్ అయితే సరిపోతుందండి. ఇక ఇప్పుడు ఈ బూస్ట్ ప్యాకెట్ని కూడా ఆ బౌల్లోకి వేసేసుకుందాం. చాలామందికి బూస్ట్ చూడగానే తినాలనిపిస్తుంది, అందులో నేను ఒక దాన్ని అనుకోండి. కాకపోతే ఇలాగా బూస్ట్తో కూడా మనం గోరింటాకునైతే తయారు చేసుకోవచ్చు. ఎటువంటి కెమికల్ లేకుండా, ఇంకా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్గా మనం ఇంట్లో ఉండే వాటితోనే ఇలాగా ఈ 2 ఇంగ్రీడియంట్స్తోనే మనం గోరింటాకునైతే తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి, ఇంకా డార్క్ కలర్లో కూడా వస్తుంది. ముందుగా ఇలాగా ఒక బౌల్ని అయితే తీసేసుకోండి. చాలామంది చూసే ఉంటారు, నేను ఎప్పుడు గోరింటాకుని ఈ గిన్నెలోనే తయారు చేస్తూ ఉంటాను. ఇలాగా ఆ గిన్నెలోకి ఇంకొక చిన్న గిన్నెనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం బూస్ట్ పంచదారని ఇలా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలాగా ఆ గిన్నెకి సైడ్కి వేసేసుకోండి రౌండ్గా. మీరు ఇలానే రేకు డబ్బాల్లో ఇంకా పెయింట్ డబ్బాల్లో ఈ గోరింటాకునైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదా ఇలాగా మనం వాడని గిన్నె ఏదైనా ఉంటే ఒకటి ఇలాగ మనం గోరింటాకే పెట్టేసుకొని అందులో ఈ గోరింటాకునైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. న్యాచురల్గా మనం ఎటువంటి కెమికల్ లేకుండా ఇలా గోరింటాకునైతే తయారు చేసుకోవచ్చు. ఇలాగా న్యాచురల్గా అని ఎందుకు చెప్తున్నానంటే మనకి కోన్స్లో కెమికల్స్ అనేవి ఉంటాయి కదండి. కొంతమంది కోన్స్ అనేవి పడవు, కొంతమందికి పడుతుంది కోన్ అనేది. అలాంటప్పుడు ఇలాగ ట్రై చేసేయండి. ఇంకొకటి ఏంటంటే ఆకు అందరికీ అవైలబుల్గా ఉండదు కదండి, అలాంటప్పుడు కూడా ఇలాగ మనం గోరింటాకుని తయారు చేసుకోవచ్చు. ఇక పైన ఇంకొక ఖాళీ గిన్నెని పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి సిమ్ములో పెట్టండి. ఇక పైన వాటర్ ఉన్న గిన్నెని పెట్టేసుకుందాం. ఇలా వాటర్ ఉన్న గిన్నెని పైనుంచి పెట్టేసేయాలన్నమాట. మనకి ఆవిరి అనేది బయటికి పోకుండా ఉండేలాగైతే చూసుకోండి. ఇక ఇలా పైన రౌండ్గా ఉన్న గిన్నెని పెడితే ఏంటంటే మనకి కరెక్ట్గా ఆ ఖాళీ గిన్నెలోకే ఈ లిక్విడ్ అనేది పడుతుందండి. స్ట్రైట్గా ఉన్న గిన్నె పెడితే ఏంటంటే సైడ్స్కి పడిపోయి మొత్తం వేస్ట్ అవుతుంది. అందుకనే నేను ఇలాగ రౌండ్గా ఉన్న గిన్నెని అయితే తీసుకొని వాటర్ పోసుకొని పెట్టేసుకున్నాను. ఒక 2 మినిట్స్ సరిపోతుందండి, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. రెండే రెండు నిమిషాల్లో మనకి లిక్విడ్ అనేది వస్తుంది. చూడండి, ఒకసారి తీసి చూద్దాం లిక్విడ్ వచ్చిందా లేదా అనేసి. చూస్తున్నారు కదా, లిక్విడ్ అయితే వచ్చిందండి.
మనం ఈ లిక్విడ్ ఒక 2-3 హ్యాండ్స్కి అయితే పెట్టేసుకోవచ్చు. కొద్ది లిక్విడ్ అయినా సరే అండి, మనం 2-3 చేతులకైతే చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. మీరు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే కొంచెం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుంది. ఇక ఇలాగా తీసేసి చూద్దామండి. ఇక అయితే లిక్విడ్ అయితే వచ్చేసింది కదా. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు జాగ్రత్తగా ఈ గిన్నెనైతే తీసేసుకోండి. ఒలికిపోకుండా జాగ్రత్తగా నిదానంగా చల్లారిన తర్వాతే తీసుకోండి. ఎందుకంటే మనం హడావుడిగా తీసేటప్పుడు ఆ గిన్నె అనేది వలికిపోయిందనుకోండి, మనం తయారు చేసిన ఈ లిక్విడ్ అంతా వేస్ట్ అవుతుంది కదా, అందుకని. సో ఇలాగా ఇక వచ్చిన ఈ లిక్విడ్లోకి రెడ్ కలర్ గోపురం కుంకుమని యాడ్ చేసేసుకోండి. కొద్ది కొద్దిగా చూసుకుంటూ మిక్స్ చేసుకోండి. మరీ ఎక్కువ పడిపోయిందనుకోండి గట్టిగా అయిపోతుంది, ఇంకా మన దగ్గర లిక్విడ్ అనేది ఉండదు కదా, అందుకని చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. మరీ థిక్గా కాకుండా అలా అని మరీ జారిపోయేటట్లు కాకుండా కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలుపుకోండి. ఇక మన హ్యాండ్ పైన ఇలాగ పెన్తో డిజైన్ని పెట్టేసుకొని మనం తయారు చేసుకున్న ఈ గోరింటాకుని ఫిల్ చేసేసుకోవటమే. నేనైతే ఇలాగ కట్ వర్క్ డిజైన్ అయితే పెట్టుకున్నానండి. ఎలా వస్తుందో అని అనుకున్నాను, కాకపోతే చాలా బాగా వచ్చిందండి డిజైన్ అనేది. పెట్టుకున్న తర్వాత నాకైతే నచ్చిందండి ఈ డిజైన్ అనేది. మీ అందరికీ ఎలా అనిపించింది, నచ్చిందా లేదా అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. అసలే ఇప్పుడు రాఖీ స్పెషల్, అందులోనూ ఈ మంత్లో ఎక్కువగా పూజలు ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇలా మన చేతులు అనేవి ఎర్రగా అందంగా కనిపించాలంటే ఇలాగ గోరింటాకు అనేది పెట్టుకోవాలనిపిస్తుంది. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, మన చేతులు అనేవి ఎర్రగా అందంగా కనిపించాలంటే. ఎంచక్కా మనం ఇంట్లోనే ఎటువంటి కెమికల్ లేకుండా రెండే రెండు ఇంగ్రీడియంట్స్ తోటి ఈ గోరింటాకుని అయితే తయారు చేసుకోవచ్చు. ఇదంతా ఎందుకు, ఒక కోన్ తెచ్చుకొని పెట్టుకుంటే సరిపోతుంది కదా అని అనుకుంటున్నారు కదా. ఏంటి అంటే కొంతమందికి కోన్స్ అనేవి పడవు కదండి, చిన్నపిల్లలకి స్కిన్ ఎలర్జీ లాగా ర్యాషెస్ లాగా వస్తుంటాయి. అలాంటప్పుడు ఇలాగా న్యాచురల్గా ఆర్గానిక్ వేలో మనం ఈ గోరింటాకునైతే ప్రిపేర్ చేసుకొని చేతులకి పెట్టుకోవచ్చండి. ఎక్కువ సమయం కూడా పట్టదనమాట. రెండే రెండు నిమిషాల్లో ఈ గోరింటాకుని పెట్టుకొని మనం ఒకవైపు ఈ డిజైన్ని పెడుతూ ఉంటే ఒకవైపు ఆరిపోతూనే ఉంటుంది. ఆరిపోగానే మనం ఇక హ్యాండ్ వాష్ అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. మనం గోరింటాకు ఆకుతో పెట్టుకున్నప్పుడు రెడ్ కలర్లోనే పండుతుంది, కాకపోతే అంతకన్నా డార్క్ రెడ్ కలర్లోకి పండుతుందండి ఈ గోరింటాకు అనేది. సో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు, పార్టీస్ ఉన్నప్పుడు, పిల్లలకి స్కూల్లో ఏదైనా ఫంక్షన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు ఇలాగైతే పెట్టేసుకోవచ్చు. అసలే ఇప్పుడు రాఖీ పండగ వస్తుంది కదండి, ఇక మన చేతులు అనేవి అందంగా ఎర్రగా ముద్దుగా కనిపించేటట్లు ఈ గోరింటాకుని ట్రై చేసి పెట్టేసుకోండి. ఈ గోరింటాకు వల్ల మన చేతులకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవండి. న్యాచురల్ వేలో మనం ఇంట్లోనే ఉండే వాటితోనే ఈ గోరింటాకుని అయితే ప్రిపేర్ చేస్తున్నాం. చాలామంది 90s కిడ్స్కి అయితే తెలిసే ఉంటుంది, ఇలాగ గోరింటాకుని అప్పట్లో ప్రిపేర్ చేసుకునే వాళ్ళు. ఎటువంటి కోన్స్ అనేవి అప్పట్లో లేవు కదండి. అలాంటప్పుడు ఇలాగా లిక్విడ్ని తయారు చేసుకొని అందులో ఈ రెడ్ కలర్ గోపురం కుంకుమని యాడ్ చేసేసుకొని ఇలాగ గోరింటాకుని అయితే పెట్టుకునే వాళ్ళు అనమాట.
ఇలాగా ఓన్లీ రెడ్ కలర్ గోపురం కుంకుమే కాదండి, మీరు మెరూన్ కలర్ ఉంటే మెరూన్ కలర్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. మెరూన్ కలర్ అనేది ఇంకా మంచిగా డార్క్ కలర్లో కనిపిస్తుంది. మెరూన్ కలర్ని ఇష్టపడిన వాళ్ళు మెరూన్ కలర్ పెట్టుకోవచ్చు. ఇంకా రెడ్ కలర్ ఇష్టపడిన వాళ్ళు రెడ్ కలర్ని ఇలాగా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకొని పెట్టుకోవటమే. ఎక్కువ సమయం ఉంచుకోవాల్సిన అవసరం అస్సలే లేదండి. 5 నిమిషాల్లో వాష్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే పూర్తిగా డిజైన్ అయితే ఇలాగైతే పెట్టేసుకున్నానండి. ఇక్కడ నేను ఓన్లీ నేను తయారు చేసిన గోరింటాకునే పెట్టానండి. మీ కళ్ళ ముందే వాష్ చేసి చూపిస్తాను. అందరూ అనుకుంటారు ఇది కడుక్కున్న తర్వాత మళ్ళీ మీరు కోన్తో పెట్టుకున్నారా ఏంటి అని ఒక డౌట్ వస్తుంది కదా, అలా ఏమీ డౌట్ లేదండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా అంత ఎర్రగా పండుతుంది. సో ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఫింగర్స్ తోటి ఇలాగంటే కుంకుమ అనేది ఎంచక్క రాలిపోతుందో అలాంటప్పుడు మనకి పూర్తిగా ఆరిపోయింది అని అర్థం అండి. ఇక్కడ నేను ఇక వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా ఎర్రగా పండిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా డార్క్ కలర్లో అయితే పండిందండి. సో ఇలాగా ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా రెండే రెండు ఇంగ్రీడియంట్స్ తోటి రెండే రెండు నిమిషాల్లో మనం ఈ గోరింటాకుని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఎక్కువ ఎక్కువ వేసుకొని మనం గోరింటాకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక వచ్చిన లిక్విడ్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే అది సంవత్సరం వరకు పాడవకుండా ఉంటుందండి. అలాగే ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా లిక్విడ్ని తీసుకొని ఇలాగా చేతులకి డిజైన్ లాగా పెట్టేసుకొని అందులోకి ఫిల్ చేసేసుకోవటమే. ఇక్కడ చూస్తున్నారు కదా, నా చేతులు అనేవి ఎంత ఎర్రగా ముద్దుగా అందంగా కనిపిస్తున్నాయో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చేతుల వైపు అలాగే చూస్తూ ఉండాలనిపించింది, అంత బాగా అనిపించింది. ఇక మీ అందరికీ ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే ఈ రాఖీ పండగకి ట్రై చేసేయండి. మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేసి అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. For more videos. Bye bye.